Mahabubnagar విద్యా సమితి ఎంవీఎస్ డిగ్రీ కళాశాలగా ఆనాటి పెద్దలైన ఈకే సత్యారెడ్డి గారు మరియు పెద్దలు రామచంద్రారెడ్డి గారు జిల్లాలోని ప్రముఖులందరూ కలిసి స్థాపించిన ప్రైవేట్ డిగ్రీ కళాశాల. తర్వాత ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో విద్యార్థి సంఘాల ఆశల మేరకు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా రూపాంతరం చెందడం జరిగింది. ఇప్పుడే పెద్దలు వేణుగోపాల్ సార్ గారిని అడగడం జరిగింది. వారు చెప్పింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో వారు మొదటి బ్యాచ్ స్టూడెంట్. స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్యాల ప్రకాష్ గారు మరియు వేణుగోపాల్ గారు వీళ్ళందరూ కూడా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఈ కళాశాలలో మొదటి బ్యాచ్ విద్యార్థులు. అదృష్టవశాత్తు next year two thousand twenty ఫైవ్కు అరవై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భం కాబట్టి ఆ సందర్భంలో పూర్వపు విద్యార్థులు ఈ యాభై నాలుగు బ్యాచ్లు, అంటే ఇప్పుడు చదువుతున్న నాలుగు బ్యాచ్లు కాక గతంలో చదివినటువంటి యాభై ఆరు బ్యాచ్ల విద్యార్థులందరినీ ఒక్కొక్క బ్యాచ్ నుంచి మినిమం పది మంది తీసుకొని పెద్ద ఎత్తున పూర్వపు విద్యార్థుల సమ్మేళనం చేయాలని గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రిని రప్పించాలని ప్రయత్నాలు చేసినా అది సఫలీకృతం కాలేదు.
హలో,
ప్రస్తుత శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మొన్న ఫోన్ చేసి, అన్న మీరు ఫస్ట్ పూర్వపు విద్యార్థులందరినీ ఏకం చేయండి, త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ డిగ్రీ కళాశాలకు రప్పించి ఆ కళాశాలకు కావలసిన వసతులు ఏమైనా ఉంటే తప్పకుండా అడిగి మన కోరికలు నెరవేర్చుకోవచ్చు అని చెప్పడం జరిగింది.
కాలేజీలో మీటింగ్లో మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
అంతకంటే ముందు ఈ సంఘం ఏర్పడడానికి కర్త కర్మ క్రియ అని పెద్దలు మనోహర్ రెడ్డి గారు వారు ఎన్నోసార్లు శ్రమించి అందరినీ పిలిపించి రప్పించి ఇక్కడ మీటింగ్స్ పెట్టించి అఫీషియల్గా ఈ అలుమ్నై అసోసియేషన్ రిజిస్టర్ చేయించడం జరిగింది.
హలో, నమస్తే.
దానికి పెద్దలు కుర్రి వెంకటరామరెడ్డి గారు మాజీ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు అధ్యక్షులుగా ఉన్నారు.
మీటింగ్లో ఉన్న తర్వాత మాట్లాడనా?
అదేవిధంగా వేణుగోపాల్ సార్ ఈ college academic advisory council board మెంబర్గా ఉన్నారు.
hello.
సోదరులు వినోద్ అడ్వకేట్ గారు ఈ కాలేజీ ప్రోడక్ట్, తాను కూడా చాలా సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా వస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో తనకంటూ ఒక కీలక పాత్ర ఉన్నది కాబట్టి తాను కూడా ఈ కళాశాల అభివృద్ధికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయడానికి వచ్చారు. సోదరులు రాజేశ్వర్ వ్యాపారవేత్త, ఈ కాలేజీ ప్రోడక్ట్ అప్పట్లో ఎన్సీసీలో ఉండి యాక్టివ్గా ఉన్నారు కాలేజీలో. అందరం కలిసి ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దయచేసి బయట ఉన్న మిత్రులు లేకపోతే ఇంకా పిలవలేదని వద్దు. ఈరోజు మొదటి అడుగు మాత్రమే. ఇప్పటి నుంచి మిగిలిన కార్యక్రమాలన్నీ ముందుకు సాగుతాయి. ఎవరిని విస్మరించేది లేదు, ఎవరిని పిలవలేదని ఉండదు. మనం పుట్టి పెరిగిన ఇల్లు ఎంత ఇంపార్టెంటో మనం చదువుకున్న సంస్థ అంత ఇంపార్టెంట్. అందరి అదృష్టమేమో కానీ నేను ఎంబీఎస్లో ఐదేళ్ళు చదువుకున్నా. ఆ ఇంటర్మీడియట్ ఎంవీఎస్ జూనియర్ కాలేజీ, డిగ్రీ కూడా ఎంవీఎస్. ఐదేళ్ళు అంటే జీవితంలో ఒక ఐదేళ్ళు ఈ కాలేజీ పేరు మీద నడిచిపోయింది. మేము ఎక్కడికి వెళ్ళినా ఎంవీఎస్ అని చెప్పుకునే ఒక బాండేజ్ ఉంది కాబట్టి నాలాగానే అందరి విద్యార్థులు, ఇంకా మిగిలిన ప్రముఖులైన ఆలుమ్నై ఎవరెవరు ఉన్నారు, వారి సహకారం ఏం తీసుకోబోతున్నాం అనే విషయాలను మొట్టమొదట పెద్దలు వి మనోహర్ రెడ్డి గారు మాట్లాడతారు. తర్వాత మిగిలిన పెద్దలు ఒకరొకరుగా ప్రసంగిస్తారు. ఒక టూ మినిట్స్. మీ దాంట్లో ఎంఎస్ఎన్ జూపల్లి అంటే పెద్దలందరూ మీరు.
ఇక్కడ ఇక్కడ మనోహర్.
Audio Jungle.